సామూహిక గీతా పారాయణ కార్యక్రమాన్ని గత ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్నాము. మంతినిలో ఐదు వేల మందితో మార్చి ఇరవై మూడు తారీఖు చేశాము. దాంట్లో ఒక డెబ్బై ప్రాంతాల నుంచి సత్సంగ సభ్యులు, ఒక పదిహేను మంది స్వామీజీలు అటెండ్ అయ్యారు. ఈ సామూహిక గీతా పారాయణం వల్ల ఏంటంటే, ఒకరు చేస్తే ఐదు వేల మందిలో చేస్తే ఐదు వేల మందికి పుణ్యం వస్తుంది. ఇప్పుడు మనము భాగ్యనగర్ కేంద్రంగా నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో పదివేల నూట పదహారు మందితోని ఇంతవరకు ప్రపంచంలో ఎక్కడ జరగలేదు అలాంటిది రికార్డు. మనము భాగ్యనగరం అంటేనే భాగ్యం కాబట్టి అలాంటి భాగ్యనగరంలో చేయబోతున్నాము. ఎందుకు చేస్తున్నాము ఈ భగవద్గీత పారాయణము? ఇదంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటున్నాము, ఇంకేదో టెక్నాలజీ అంటున్నాము.
ఏ జనరేషన్ నడుస్తుంది మొత్తం.
ఏఐలో కొడితే భగవద్గీత శ్లోకం అంటే వస్తుంది. కానీ భగవద్గీతని ఒక శ్లోకంగా చూడకండి. ఎందుకంటే ఒక ఒక కారు కొన్నారనుకోండి, మీరు కారు కొంటే కారు ఎంబడి ఒక మాన్యువల్ వస్తుంది. కానీ వంద సంవత్సరాలు ఎలా గడపాలో ఎవరు చెప్పట్లే మనకి. సో అలా చెప్పగలిగే మాన్యువల్ ఈ విశ్వ గ్రంథం ఏదైతే ఉన్నదో, పుట్టినవాడు చనిపోయే వరకు ఏం చేయాలి, మన సనాతన ధర్మము ధర్మ అర్థ కామ మోక్షాలు అనే ఒక నాలుగు పురుషార్థాల మీద ఆధారపడి నడుస్తూ ఉంటుంది. ఆ నాలుగు పురుషార్థాలని సాధించాలి అంటే భగవద్గీత. మరి యువకునికి ఇది అర్థం కాదు. యువకుడు ఎలా చూడాలంటే భగవద్గీతని, Arjuna is a person who want to success in the life. Okay, Krishna is a motivational speaker. అర్జునుడు కృష్ణుడు ఫ్రెండ్స్ అయినప్పటికీ ఇంటికాడ చెప్పలే భగవద్గీతని. ఎక్కడ చెప్పాడు? కురుక్షేత్రంలో చెప్పాడు, యుద్ధం చేస్తుండే చెప్పాడు. ఇది ఎవరికి పనికి వస్తుందంటే ఒక ఐఏఎస్ ప్రిపేర్ అయ్యే విద్యార్థికి డీలా పడ్డప్పుడు అర్జునుడు ఎలా డీలా పడ్డాడో, కృష్ణుడు ఎలా ఉద్బోధించాడో భగవద్గీత ఉద్బోధ చేసి ఉద్ధరేదుద్ధరాత్మానాం ఆత్మానం అవసాదేత్ ఆత్మైవ బంధురాత్మైవ రిపురాత్మన అని చెప్తుంటారు. అంటే నిన్ను నువ్వు ఉద్ధరించుకో, నిన్ను నువ్వు అధోగతిని పాలు చేసుకోకు, సాక్షాత్తు నీలోనే శక్తి ఉన్నది. అహం బ్రహ్మాస్మి అనే బోధించే గ్రంథం ఏదైతే ఉందో అద్వైత సిద్ధాంతాన్ని చెప్పే భగవద్గీతని ముఖ్యంగా ఈ పారాయణం ఎందుకు చేస్తున్నామంటే గీతలో ఉండే గొప్పదనాన్ని ప్రచారం చేయడం. పదివేల నూట పదహారు మంది వచ్చి ఏడు వందల శ్లోకాలు మూడు గంటలు భాగ్యనగర వాసులు చాలా పుణ్యం చేసుకున్నారు. ఇందులో ఎవరైతే పాల్గొంటారో పదివేల మంది పుణ్యం ఒకరికే వస్తుంది. అర్థమైంది కదా. రెండోది, యువకులు ఉన్నారు కదా, యువకులకి అర్జునుడే బెస్ట్ ఎగ్జాంపుల్. యుద్ధం స్టార్ట్ అయినప్పుడు మొదలైంది భగవద్గీత. నీరసపడ్డోడు కాస్త యుద్ధం చేసిండా, యుద్ధం విడిచిపెట్టిపోయిండా?
కదా. కాబట్టి యుద్ధం చేయడానికి, యుద్ధం అంటే ఏదో కాదు, నీలో ఉండే మంచి చెడులకు మధ్య యుద్ధము. కాబట్టి మంచి గెలవాలి.
ఇప్పుడున్న యువత అయితే ఒక వ్యసనాలు వ్యసనాలకు అలవాటు పడడం కానీ, అంటే వాళ్ళకి గైడ్ చేసే వాళ్ళు ఎవరు లేకనో, మరి వాళ్ళ రూట్లలో వెళ్ళడం వల్ల సగం యూత్ అంతా తప్పుదారి పట్టడం వల్ల వాళ్ళకి ఎలా ఇది చేయొచ్చు, అంటే వాళ్ళ వరకు ఇది ఎలా చేరవేయొచ్చు అనేది.
అసలు భగవద్గీతలో ఎంత బాగుందంటే ఫుడ్ ఎట్లా తినాలో ఉందండి భగవద్గీతలో. ఓకేనా? ఎలా ఉన్నదని అంటే మధ్య మధ్యస్థంగా ఫుడ్ ఎలా వాడాలి, ఓకేనా? ఎంతసేపు పడుకోవాలి, ఎంతసేపు మాట్లాడాలి, మృదంగా ఎలా మాట్లాడాలి, ఓకేనా? మనం ఇప్పుడు టీవీలో ఉంది, మనం యూట్యూబ్ రీల్స్ చూస్తున్నారు. ధ్యాయతో విషయాన్ పుంకగా సంగస్తేశాను జాయతే సంగా సంజాయతే కామ కామ క్రోధోభి జాయతే అని ఒక శ్లోకాలు వస్తాయి. అంటే మీరు ఒక రీల్ రీల్ చూస్తారు, రీల్ వెనక రీల్ వస్తుంది, రీల్ వెనక రీల్ వచ్చి అందులో మిని మిలీనం అయిపోయి మొత్తం బుర్రంతా కడాబాయి నువ్వు చెప్పింది వినకపోతే కోపం వచ్చి చివరికి పతనం అవుతాడు. మరి పతనమైనోనికి ఎలా చెప్పిండంటే కృష్ణుడు నీ మనస్సును నిగ్రహించే మార్గము చెప్పిన ఏకైక గ్రంథం భగవద్గీత. పద్దెనిమిది అధ్యాయాలు ఉన్నాయి మనకి. ఒకటేమో కర్మ షట్కము, భక్తి షట్కము, జ్ఞాన షట్కము. ఈ మూడు షట్కాల్లో ఏం చేశారంటే ముందు కర్మ ఎలా చేయాలి. కర్మ ఇప్పుడు సపోజ్ ఎవ్రీ టైం మనము ఎక్స్పెక్టేషన్ చేసి చేయొద్దు అని చెప్ హై ఎక్స్పెక్టేషన్ అయింది అలా యూత్కి. కర్మణ్యేవాధికారస్యే మా ఫలే సుఖదాశన మా కర్మ ఫలయే తుర్బు మాతే సంగోష్ట కర్మని అంటారు. పని చేసినాక నేను ఫిజిక్స్ లెక్చరర్, ప్రతి ఫలితం అనేది కంపల్సరీ ఉంటుంది. ఎంత ఇవ్వాలనేది నువ్వు కాదు కదా నిర్ణయించేది, ఓకేనా? అతను నిర్ణయిస్తాడు. కాబట్టి అంతా కూడా అందుకే భగవంతుడు ఏమంటాడు, సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ, నన్ను ఇడిచిపెట్టి మొత్తం చెయ్యి అన్నారు. అంతరిక్షంలోకి పోయిందమ్మ, ఆమె ఏం కొంట పోయిందని చెప్పింది ఎంబడి భగవద్గీత ఉన్ను ఎవరిటి వినాయకుని బొమ్మ. నేను అసలు వస్తున్నావు రానని నాకు ధైర్యాన్ని ఎవరిచ్చారని చెప్పింది, భగవద్గీత ఇచ్చింది. కాబట్టి ఇవాళ ఉండే యువతకి ఏది కావాలి, ధైర్యం కావాలి. అందుకే మొదట మొదటి శ్లోకమే క్లైబ్యమాస్మగమ పార్థ నైతత్వముతుపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం తత్వోత్తిష్ట పరంతప. కాబట్టి భగవద్గీత అనేది క్షాత్ర వీర్యం తెలిపే గ్రంథం. భారతదేశంలో ప్రతి పాఠశాలలో ఒక్క మళ్ళీ భగవద్గీత నేర్పించాలి. నేర్పించినప్పుడే మెకాలే అనేటోడు చేసిన పెద్ద కుట్ర కారణంగా ఏమైందంటే ఇవాళ మన పిల్లలకి ఐక్యూ అంటారండి. ఎన్ని ఐదు మార్కుల ప్రశ్ననా, పది మార్కుల ప్రశ్న, ఇరవై మార్కుల ప్రశ్న బట్టి పెట్టిస్తున్నావు, ఐఐటి ర్యాంక్ తెప్పిస్తున్నావు. కానీ ఐఐటి ర్యాంక్ వచ్చిన విద్యార్థి ఆత్మహత్య చేసుకుంటున్నాడు. భార్యతో ఎలా ఉండాలో ఐఐటి చేసి పెళ్ళిళ్ళు చేసుకున్న జంటలు కలిసి ఉండలేవు.
ఎందుకు ఉంటలేవంటే వాళ్ళ ఎమోషనల్ కోఎఫిషియంట్ అంటారు. ఐక్యూ కాలం పోయింది. గూగుల్లో నువ్వు ఒక ప్రశ్న ఇస్తే ఆన్సర్ వస్తుంది. ఎమోషనల్ ఎట్లా కంట్రోల్ చేసుకోవాలి ఎవరు చెప్తాడు చెప్పండి? ఏఐ చెప్తుందా? నాకు బాధగా ఉంది, నాకు బాధగా ఉందని ఏఐకి ఇస్తే ఆన్సర్ ఇస్తుందా? నా భగవద్గీత ఆన్సర్ ఇస్తుంది, నా పురాణాలు ఆన్సర్ ఇస్తాయి, నా సనాతన ధర్మం ఆన్సర్ ఇస్తుంది. కాబట్టి రాబో కాలంలో ప్రపంచానికి భారతదేశం ఏదైనా ఇయ్యాలనుకుంటే అది ఒక సనాతన ధర్మ గ్రంథమైన ఉపనిషత్తుల సారమైన భగవద్గీత మాత్రమే ప్రపంచానికి శాంతి ఇస్తుంది. అందుకే భారతదేశం ఏమంటుంది? సర్వేపి సుఖినః సంతు సర్వే సంతు నిరామయ సర్వే భద్రాని పశ్యంతు మా కశ్చిత్ దుఃఖమాప్యమేత అని చెప్తుంది. కాబట్టి అలాంటి ధర్మం కోసం మా సనాతన ధర్మ ప్రచార సమితి పనిచేస్తుంది. దానికోసమే ఈ లక్ష్యంగా ఈ కార్యక్రమం చేస్తున్నాము. నవంబర్ పదహారున అందరు రండి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో ఆ కృష్ణుని కృపకు పాత్రులు కావాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాము.